Hey guys, welcome to Anime Chronicles. ఇవాళ ఒక మ్యాజికల్ మసిల్ అండ్ ఫన్ ఉండే యానిమే గురించి మాట్లాడబోతున్నాం. ఈ యానిమే బేసిక్గా హ్యారీ పోటర్ లాగా ఉంటుందన్నమాట. అంటే హ్యారీ పోటర్ ఒక top notch magical action and థ్రిల్లింగ్గా ఉంటుంది. బట్ ఈ యానిమే మ్యాజికల్గా ఉంటుంది, మసిల్ ఉంటుంది, అంటే యాక్షన్ విత్ ఫన్, అంటే full fun, full on enjoyment. So బేసిక్గా ఏంటంటే ఒక వరల్డ్ మొత్తం అందరికీ మ్యాజికల్ పవర్స్ ఉంటాయి. సో అందరూ మ్యాజిక్ యూస్ చేయొచ్చు. సో ఇందులో అందరికీ కొన్ని రిప్రజెంటేషన్స్ ఉన్నాయన్నమాట. అంటే ఫేస్ మీద మార్క్స్ ఉంటాయి, అంటే వాళ్ళ పవర్ని బట్టి ఫేస్ మీద లైన్స్ ఉంటాయి. వన్ లైన్ అంటే normal basic anime use magic user, and level two అంటే రెండు లైన్లు ఉంటాయి, లెవెల్ త్రీ అంటే మూడు లైన్లు అంటే, సో అలాగా వెళ్తుంటాయి అన్నమాట. సో ఈ వరల్డ్లో మ్యాజిక్ లేదంటే you are out casted, అంటే you are not fit to live, అంటే వాళ్ళని చంపేస్తారు లేదా అవుట్ కాస్ట్ చేసి దూరం పెట్టేస్తారు అనమాట. సో అలాగే ఈ వరల్డ్లో ఒక స్కూల్ కూడా ఉంది, మ్యాజిక్ స్కూల్. సో అందులో కూడా ఈ మ్యాజిక్ ఉండే వాళ్ళు మాత్రమే వెళ్తారనమాట. సో మన మెయిన్ హీరో ఏంటంటే ఒక ట్విస్ట్, మన హీరోకి మ్యాజికే లేదనమాట. సో is మ్యాజిక్లెస్. కానీ అతనికి ఏంటంటే ఒక బెనిఫిట్, తను మ్యాజిక్ లేదు కాబట్టి వేరే ఆప్షన్స్ వెతుకున్నాడు, అది మసిల్. అంటే ఫుల్ ఆన్ ఎక్సర్సైజ్ చేసుకుంటా చిన్నప్పటి ఇంకా చిన్నప్పటి ఇంకా ఎక్సర్సైజ్ చేసుకుంటా తన బాడీని బిల్డ్ చేసుకున్నాడు అనమాట. ఏంటంటే అతని వాళ్ళ ఫాదర్కి, అంటే ఫాదర్ అంటే అడాప్టెడ్ ఫాదర్, దీని ట్విస్ట్ మీరు యానిమేలోనే చూస్తారనమాట. సో అతను చిన్నప్పటి ఇంకా, అంటే అతను మ్యాజిక్ లేదని తెలిసిపోయింది కదా వాళ్ళ ఫాదర్కి, మన హీరోకి మ్యాజిక్ లేదని తెలుస్తుంది, విలేజ్ని ఇంకా బయటకు ఎత్తుకొని పోయి అక్కడ పెంచుతుంటాడు అనమాట. సో మన హీరో అక్కడ మ్యాజిక్ లేదు కాబట్టి ఆల్టర్నేట్ వెతుక్కుంటా, అంటే మసిల్ ఎక్సర్సైజ్ చేసుకుంటా చిన్నప్పటి ఇంకానే, అంటే బేబీ అంటే క్రాల్ అయ్యే టైం ఇంకానే మనోడు ఫుల్ ఎక్సర్సైజ్ చేసుకుంటా బాడీని బిల్డప్ బిల్డ్ చేసుకుంటా స్టార్ట్ చేస్తాడు. పుషప్స్, పుల్అప్స్ అన్నీ చేసుకుంటా, ఎక్సర్సైజ్ డంబల్స్ అన్నీ లిఫ్ట్ చేసుకుంటా ఫుల్ బాడీ అంటే ఫుల్ స్ట్రాంగ్, అంటే ఒక మ్యాసివ్ స్ట్రాంగ్ అండి, చాలా అంటే చాలా స్ట్రాంగ్ అనమాట. సో అలాగా full muscle, full on muscle మనోడు. అండ్ ఒక ఇన్సిడెంట్ వల్ల తను స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది. అండ్ ఆ స్కూల్లో చెప్పినట్లే వితౌట్ మ్యాజిక్ యూజర్స్కి అలౌ లేదనమాట. కానీ మనోడు అతన్ని మసిల్ యూస్ చేసుకుంటా ఎలాగో అలాగా అడ్మిషన్ తీసుకునేస్తాడు. కానీ ఎవరికి తెలియదు అతనికి మ్యాజిక్ లేదని. తెలిస్తే అతనికి లైఫ్ థ్రెట్ ఉంటుంది. సో తెలియకుండానే అతను మాస్ మసిల్ యూస్ చేసుకుంటా, మాస్ మసిల్ యూస్ చేసుకుంటా అడ్మిషన్ దొరికిపోతుంది స్కూల్లో. సో అలాగే ఫ్రెండ్స్ని చేసుకొని అండ్ తన గోల్ రీచ్ అవ్వడానికంటే గోల్ ఏంటంటే డివైన్ విషనరీ, అదొక టాప్ లెవెల్ మెజిషియన్స్ అనమాట. అంటే వాళ్ళే కంట్రోల్లో ఉంటారు అక్కడ. సో వాళ్ళు చెప్పింది రూల్ అనమాట. సో అలాగా మన గోల్ రీచ్ అవ్వడానికి మనోడు అన్నీ ట్రై చేస్తుంటాడు. అదే తన గోల్, డివైన్ విజనరీ అవ్వాలా అండ్ ఫ్రీ అవ్వాలనేసి. సో అతను ట్రై చేసుకుంటా తన ఫ్రెండ్స్తో ఫన్నీ మూమెంట్స్, ఆ మసల్ని యూస్ చేసుకుంటా, ఆపోజిషన్లో అందరూ మ్యాజిక్ యూస్ చేసుకుంటే మనోడు మసల్ యూజ్ చేసుకుంటా గాల్లో ఎగిరేది కానీ, అక్కడికి ఫైర్ బాల్ వస్తుంటే మనోడు పంచ్తో దాన్ని బ్లాస్ట్ చేయడం. అందరూ అనుకుంటారు అతను మ్యాజికే యూస్ చేయలేదు, ఇంత స్ట్రాంగ్గా ఉండడు, చాలా స్ట్రాంగ్, చాలా మందిని డిస్ట్రాయ్ చేస్తున్నాడే అని అనుకుంటారు. కానీ ఇతను మ్యాజికే లేదు, అతని మ్యాజికే మసల్ అనమాట. సో ఆ మసిల్స్కి కొన్ని పేరు పెట్టుకుంటా యాక్షన్ అంతా కొంచెం పేర్లు పెట్టుకొని ఒక ఫన్నీ వేలో యాక్షన్ ఉంటుంది దీంట్లో. అండ్ అండ్ నిజంగానే తన ఫ్రెండ్స్ కానీ తన స్టూడెంట్స్ సపోర్ట్ చేసేవాళ్ళు, స్టూడెంట్స్ అంటే వాళ్ళ ఫ్రెండ్స్. అండ్ టీచర్స్ గురించి మాట్లాడితే ఇందులో కూడా డంబుల్ డోర్ ఉన్నాడు అనమాట. డంబుల్ డోర్ అంటే కాపీ క్యాట్, సేమ్ అలాగే కొంచెం రిప్ ఆఫ్ చేసుకుంటా ఒక డంబుల్ డోర్ లాగా ఒక క్యారెక్టర్, అండ్ క్యాట్ లాగా ఇంకో క్యారెక్టర్. అండ్ ఇందులో కూడా సేమ్ ఫ్లయింగ్ నేర్పించేది కానీ, అండ్ హ్యారీ పోటర్ లాగానే అందులో గేమ్ ఉంది కదా బాల్తో బాల్తో ఆడేది. సో ఇందులో కూడా సేమ్ అలాంటిది ఒక గేమ్ ఉందన్నమాట. అండ్ చాలా చాలా ఫన్నీ మూమెంట్స్ అయితే ఉన్నాయి ఇందులో. మన హీరో డెఫినెట్గా మీరు స్మైల్ అయితే వస్తుంది యానిమే చూసేటప్పుడు. అండ్ చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది, బోరింగ్గా ఉండదు. సీజన్ రెండు సీజన్లు అయితే ఉన్నాయి, నేను రెండు సీజన్లు కూడా చూసినా చాలా సూపర్గా ఉంది. అండ్ తెలుగులో కూడా అవైలబుల్ ఉంది అనుకుంటా క్రంచీ రోల్లో. సో డెఫినెట్గా వాచ్ చేయండి, నేనైతే డెఫినెట్గా రికమెండ్ చేస్తాను. ఇదైతే బోర్ కొట్టదు మీకు, చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. అండ్ మీరు ఎప్పుడైనా ఒక సాడ్గా లేదా ఏదైనా వాచ్ చేయాలనుకునే టైంకి మీరు ఇది వాచ్ చేయొచ్చు. It's really good, binge watch అయితే చేయొచ్చు. ఒక టూ డేస్లో అయిపోతుంది, టూ త్రీ డేస్లో అయిపోతుంది. అండ్ ఒక మంచి ఫీల్ వస్తుంది అనమాట యానిమే చూసేటప్పుడు. మన హీరోని వాళ్ళ ఫ్రెండ్స్ని చూస్తుంటే చాలా super and cute cute moments ఉంటాయి. చాలా ఫన్నీ ఫన్నీ అయితే చాలా ఫన్ మూమెంట్స్ ఉంటాయండి. మన హీరో ఎలా మ్యాజిక్ లేకున్నా ఈ మసల్తో ఆయన ఎలా ఫైట్ బ్యాక్ చేస్తాడు అండ్ రివెంజ్ ఎలా తీసుకుంటాడని కొంచెం అలాగే కొంచెం స్టోరీస్ ఉన్నాయి. మళ్ళీ లాస్ట్లో అయితే విలన్స్ కూడా వస్తారండి, మంచి విలన్స్ ఉన్నారు, సూపర్ విలన్స్ ఉన్నారు. అండ్ ఆ విలన్స్ గురించి కూడా బ్యాక్ స్టోరీస్ కానీ అన్నీ ఉన్నాయి. అండ్ ఆ విలన్స్తో మనోడి యాక్షన్ అదంతా సూపర్గా ఉంటుంది. సో డెఫినెట్గా వాచ్ చేయండి. వాచ్ చేసినాక కమెంట్స్లో వచ్చి మీ రివ్యూ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Till then bye bye, see you next video.